హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి నిన్న జరిగిన సాటర్డే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్లో నేను అంటే ప్రీవియస్ 1 వీక్ అంతా జరిగిందంతా జరిగిన వాళ్ళందరికీ గట్టిగా ఉంటుంది, వైల్డ్ ఫైర్ వైల్డ్ స్ట్రోమ్స్ అందరికీ ఒక్కొక్కరిని బాగానే అడుగుతారు అనుకున్నాం. కానీ మనం అనుకున్న విధంగా అయితే ఏం జరగలేదు. అంటే నిన్న ప్రోమోలో కూడా, నిన్న జరిగిన ఎపిసోడ్లో కూడా వాళ్ళకి ఫేవరెటిజం జరిగి వాళ్ళకి ఫేవర్గానే మాట్లాడిరని నాకు అనిపించింది. ఓకే, ఒక్కొక్కరి గురించి మాట్లాడుకోపోయే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ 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 అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఇప్పుడు ఫస్ట్ 5 స్ట్రోమ్స్లో ఉన్న 6 మెంబర్స్లో ఒకరు కెప్టెన్. వాళ్ళ గురించి సార్ ఏం మాట్లాడలేదు, మనం కూడా ఏం మాట్లాడుకోదలుచుకోలేదు. గౌరవ్ గారు కెప్టెన్ అయ్యారు. ఓకే, కష్టపడ్డాడు, స్ట్రాంగ్ ప్లేయర్, తను బాగా ఆడుతున్నాడు, కెప్టెన్ అయ్యిండు. తనకి ఇచ్చిన పవర్ అయినా ఏదైనా తనకి వర్త్ అనిపిస్తుంది, అక్కడ వరకు ఓకే. నెక్స్ట్ వీళ్ళు ఉన్న ఫైవ్ మెంబర్స్లో మాధురి గారి గురించి మాట్లాడుకుందాం మనం. మాధురి గారు ఒక్క రీతు మీద, భరణి గారి మీద, దివ్య మీద, తనుజ మీద ఎలా అరుస్తుంది, ఆమె మనుషుల్ని ఎట్లా ట్రీట్ చేస్తుంది, అందరికన్నా ఎప్పుడు అప్పర్ హ్యాండ్ ఉండాలనుకుంటుంది. ఈమె ప్రతి మనిషితోని మాట్లాడుతూనే మళ్ళీ వాళ్ళ వెనకాల వాళ్ళ గురించి ఏదో ఒకటి వదిలేస్తూనే ఉంది వర్డ్స్. అయినా కూడా ఎందుకు తనుజని అట్లా అంటున్నారు, భరణిని అట్లా అంటున్నారు అని మాత్రం నాగార్జున సార్ అడగలేదు. మళ్ళీ అందులోనూ దివ్యాని పాయింట్ నిలబెట్టి దివ్య కోసం మాట్లాడి దివ్యాని నెగిటివ్ స్ప్రెడ్ చేసిండు. సార్ ఇప్పుడు వాళ్ళకి ఫుడ్ షేరింగ్ చేసి పెట్టాలని మీకు తెలియదు అని చెప్తుంది. మరి భరణి గారికి నువ్వు ఎందుకు ఎక్కువ పెడుతున్నావు అని చెప్పేసి మాధురి గారు కూడా దివ్యాని అప్పుడే క్వశ్చన్ చేస్తే దివ్య చెప్తుండే కదా తన వర్షన్ ఏంది, ఎందుకు పెడుతుందని చెప్తుండే. అప్పుడు నిలబెట్టిదే తనదేదో తప్పు అన్నట్టు మీరు ప్రూవ్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. ఇంత అల్లరి చేసి, ఇంత ఆర్గ్యుమెంట్ చేసి, అంత వాళ్ళని తనుజ అని వాళ్ళని ఇట్లా పోక్ చేస్తుంది, నాన్న నాన్న అంటావు నువ్వు అని చెప్పేసి పోక్ చేస్తున్నా కూడా తనని ఒక్క మాట కూడా అనలేదు. అంటే ఆమెకి ఏం హైప్ ఇవ్వాలనుకుంటున్నా నాకైతే అసలు అర్థం కాలేదు. నేను ఈమెకు గట్టిగానే ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసిన. ఇంకా రమ్య విషయానికి వస్తే ఎపిసోడ్ చూసి వచ్చింది, నువ్వు ఆమె వెనకాల తిరుగుతున్నావు, రీతు వెనకాల, నీకు అంత బ్యాడ్ అవుతుందని చెప్పిన మోక్ష గారు వారమంతా పవన్ మీ వెనకాలనే తిరిగిండండి, అది మీరు చూసుకుంటే బాగుండేదని నాకు అనిపించింది. సరే వాళ్ళ మధ్యలో ఏం నడుస్తుంది, వాళ్ళకు ఒక క్లారిటీ ఉందని చెప్పారు, అంత బ్యాడ్గా కూడా ఏం పోర్ట్రే అవ్వలేదు. సరే ఫ్రెండ్స్ క్లోజ్ ఉండొచ్చు, ఏమైనా అయ్యి ఉండొచ్చు.
సరే తీసుకునే వాళ్ళ దాన్ని బట్టి ఉండొచ్చు, కానీ మీరు చూపించేది మీరు వదిలే మాటలు మాత్రం చాలా గలీజ్గా ఉన్నాయని అనిపించింది. నెక్స్ట్ ఆయేషాకు వస్తే ఈమెకు ఆమెకి ఇచ్చిన పవర్ ఓకే అంట, ఆమె మాట్లాడిన మాటలని ఎందుకమ్మా అట్లా అరుస్తున్నావు, అసలు ప్రతి ఒక్కరి మీద మెల్లగా వినలేవా అని చెప్పేసి ఆమెకు ఒక్కటంటే ఒకటి నెగిటివ్ చెప్పలేదు సార్ మీరు. లిటరల్గా ఆమె పవర్స్ ఆమెకి ఇచ్చి కూర్చోబెట్టారు. వైల్డ్ స్ట్రోమ్స్కి ఇంత ఫేవరెటిజం కరెక్ట్ కాదు అనిపించింది నాకు. ఇంకా వచ్చేసి తనలో Nikhil, okay Nikhil hard worker, ఎంత హార్డ్ వర్క్ చేసి జెన్యూన్ వాళ్ళకి పవర్స్, ఆయన పవర్ మాత్రం తీసేసిరని చెప్పాలి. ఇంకా వైల్డ్ ఫైర్స్ గురించి మీకేమనిపించిందో మీరు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.